వేసవిలో వినోదాన్ని పంచడానికి థియేటర్లలో అడుగుపెట్టిన మ్యాడ్ స్క్వేర్ చిత్రం ప్రేక్షకుల నుంచి విశేష ఆదరణ పొందుతూ భారీ వసూలు అవుతుంది.
మ్యాడ్ స్క్వేర్ చిత్రం ప్రస్తుతం యువతను ఆకట్టుకుంటుంది. బ్యూటిఫుల్ లవ్, కామెడీ, యూత్ కంటెంట్తో వచ్చిన ఈ చిత్రానికి ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ దక్కుతుంది. 2023లో వచ్చిన మ్యాడ్ చిత్రానికి ఇది సీక్వెల్ అనే విషయం తెలిసిందే. మార్చి 28న వరల్డ్ వైడ్ గ్రాండ్గా రిలీజ్ అయిన మూవీకి రోజు రోజుకు ఆదరణ పెరుగుతుంది. ప్రేక్షకుల నుంచి మాత్రమే కాకుండా బాక్సాఫీస్ వద్ద కూడా మంచి పర్ఫార్మెన్స్ చూపిస్తుంది. కాగా మ్యాడ్ స్క్వేర్ చిత్రానికి సంబంధించిన లేటెస్ట్ బాక్సాఫీస్ కలెక్షన్లు ఇలా ఉన్నాయి. 3 రోజుల్లోనే నైజాం, ఓవర్సీస్ వంటి ఏరియాలలో బ్రేక్ ఈవెన్ అయిపోయింది. 3 రోజుల్లోనే ఈ చిత్రానికి 55 కోట్లకు పైగా గ్రాస్ వచ్చింది. ఇక తాజాగా 4 రోజుల కలెక్షన్ కూడా మేకర్లు ప్రకటించారు. మ్యాడ్ స్క్వేర్కు 4 రోజుల్లోనే 69.4 కోట్ల గ్రాస్ వచ్చినట్టుగా ప్రకటించారు. తాజాగా మీడియా ముందుకు వచ్చిన నాగవంశీ తన సినిమా కలెక్షన్లు అన్ని నిజమే అని అన్నాడు. అయితే ఈ చిత్రం కేవలం 3 రోజుల్లోనే బ్రేక్ ఈవెన్ టార్గెట్ను పూర్తి చేసుకొని సంచలనంగా మారింది. ఇక ఓవర్సీస్లోనూ డే 3 వరకు $1 మిలియన్ అందుకొని మీడియం రేంజ్ సినిమాల్లో సంచలనం సృష్టించింది. ఓవైపు L2, Nithiin Robin Hood, Chiyaan Vikram Veera Dheera Shoora చిత్రాలు పోటీలో ఉన్నప్పటికీ ఈ సినిమా మాత్రం వసూళ్ల పరంగా ఎక్కడా తగ్గడం లేదు. పెద్ద ఎత్తున కాకుండా డీసెంట్గా వసూళ్లు రాబడుతూనే ఉంది. ఇక ఈ చిత్రం తెలుగు రాష్ట్రాలలో 450, వరల్డ్ వైడ్గా 650 థియేటర్లలో విడుదలైన సంగతి తెలిసిందే. ఈ మధ్య కేవలం బ్రాండ్తోనే సినిమాలు ఆడేస్తున్నాయి. మ్యాడ్ స్క్వేర్తో పాటు ఈ మధ్య కొన్ని సీక్వెల్ చూశాక ఇదే అనిపిస్తుంది. ఫస్ట్ పార్ట్ హిట్ అయితే చాలు వాటికి పార్ట్ 2 తీస్తున్నారు. కథ కాస్త అటు ఇటుగా ఉన్నా కూడా బ్రాండ్తోనే బయటపడిపోతున్నాయి సినిమాలు. మ్యాడ్ స్క్వేర్ కూడా ఇదే కోవాలోకి వస్తుంది. కథ లేదు కానీ కామెడీ మాత్రం ఫుల్గా ఉంది. మ్యాడ్ అంటేనే కథ లేకపోయినా పర్లేదు కానీ కడుపులు చెక్కలయ్యేలా నవ్విస్తే చాలంటున్నారు ఆడియన్స్. ఈ నమ్మకాన్ని మరోసారి నిలబెట్టుకున్నాడు దర్శకుడు కళ్యాణ్ శంకర్.